Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ జిల్లా అధికారి ఖమ్మం జి నాగేందర్ రెడ్డి ఆదేశాలతో మధిర ఎక్సైజ్ సిఐ జె రామ్మూర్తి ఆధ్వర్యంలో ఆదివారం భువనేశ్వర్ నుండి ముంబై వెళ్లే కోణార్క్ ఎక్స్ప్రెస్లో తనిఖీలు చేపట్టగా ట్రైన్లో రెండు బ్యాగులు అనుమానాస్పదంగా కనిపించగా అట్టి బ్యాగులను తెరిచి చూడగా అందులో ఎండు గంజాయి ఉన్నట్లు గుర్తించారు. అట్టి గంజాయి సుమారు ఎనిమిది కిలోలుగా ఉన్నది. తదుపరి గంజాయిని మధుర ఎక్స్చేంజ్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ సిఐ తెలిపారు.